విశాఖ డైరీ ఏదైతే అవినీతి అక్రమాలు ఉన్నాయో అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి దాని మీద శాసనసభ కమిటీ, హౌస్ కమిటీ అనేటువంటిది వేయడమైనటువంటి జరిగింది. ఈ హౌస్ కమిటీ అవినీతి అక్రమాలపైన దర్యాప్తు జరిపింది. దర్యాప్తు చేసినటువంటి నివేదిక ఏదైతే ఉందో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం బుట్టదాఖలు చేసింది. దాన్ని వెంటనే బయటపెట్టి అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి ఏదైతే డైరీ యాజమాన్యం ఉందో దాని మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా పాల ధర 4 రూపాయలు తగ్గించారు. ఆ 4 రూపాయల్ని యథావిధిగా పెంచాలని చెప్పేసి, మూడోది ఈ కాలంలోని పాల సేకరణ అనేటువంటిది తగ్గించేశారు. ఆ పాల సేకరణ అనేటువంటిది యథావిధిగా కొనసాగించాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ప్రధానంగా విశాఖ డైరీ అనేటువంటిది లక్షల రూపాయలతోని 1973లోని ఏర్పడింది. ఆ ఏర్పడినప్పటి నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కోట్లాది రూపాయలు ఈరోజు లాభాలతో నడుస్తూ ఉంది. అది ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కానివ్వండి, కార్మికులు కానివ్వండి, రైతులు సహకారంతో ఈ డైరీ అనేటువంటిది ఈరోజు కోట్ల రూపాయలకు పడకలైతే అభివృద్ధి అనేటువంటిది చెందింది. అటువంటి డైరీని ఈరోజు ఒక చట్టంలోని లొసుగులను ఉపయోగించుకొని ఆడారి తులసిరావు కుటుంబీకులు ఈరోజు దాన్ని పూర్తిగా అవినీతిమయం చేసి వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించుకోవడం అటువంటిది జరిగింది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం, అనేక ప్రభుత్వాలు వచ్చినా కానీ వాళ్ళు ఏమీ చేసే పరిస్థితి ఈరోజు కనిపించట్లేదు. ఆడారి తులసిరావు గారు ఉన్నంతకాలం దాన్నేమో వేరే రూపంలో మార్చి దాన్ని అవినీతి అక్రమాలు, లొసుగులు చట్టంలోకి తీసుకొని వచ్చి చేయడం జరిగింది. ఈరోజు చూస్తే ఈరోజు ఆడారి ఆనంద్ కుమారు అవినీతి అక్రమాలకు పాల్పడ్డాడు, దీని మీద దర్యాప్తు జరుగుతుంది, ఆయన మీద కేసులు పెడతారు, జైలుకి పోతాడు అనేటువంటి టైంలోని ఈరోజు బీజేపీలో చేరడం అటువంటి జరిగింది. అంటే బీజేపీ ఈరోజు పూర్తిగా అవినీతి పరుల్ని, అక్రమదారుల్ని ఈరోజు పూర్తిగా చేర్చుకుంటా ఉంది. విశ్వనీయత కోల్పోయాడు, వాడికి విశ్వనీయత అనేటువంటిది లేదనేటువంటి చెప్పినటువంటి బీజేపీ ఈరోజు అక్కడికి వెళ్తే విశ్వనీయత వచ్చేస్తుందా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని అపవిత్రమైనటువంటి వాళ్ళందరినీ పవిత్రులుగా అక్కడ చేర్చుకొని పవిత్రులుగా మారిపోతారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని బీజేపీ ఈరోజు పెద్ద అవినీతి పార్టీగా మారింది. దేశంలో ఉన్నటువంటి అవినీతి పరులందరినీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవినీతి పరులందరినీ కేసుల నుంచి తప్పించుకోవడం కోసం బీజేపీ వాళ్ళ పార్టీలో చేర్చుకుంటా ఉంది. అది పూర్తిగా అవినీతి.